హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే విజయదశమి రోజైతే వీడియో తీశాను. నేను పూజ ఎలా చేసుకున్నానో మీకు చూపించాలనిపించింది, అందుకని వీడియో తీశాను. లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేస్తారనుకుంటున్నాను. ఈ పూజ విజయదశమి రోజు పూజతో పాటు మా ఇంటికి ఒక చిన్న అమ్మవారిని పిలిచానండి. మీకు లాస్ట్లో చూపిస్తాను అమ్మవారిని. ఇదిగోండండి, నేనైతే ఇట్లా సింపుల్గా పూజ చేసుకున్నాను. నేను చేసుకున్నంత దాంట్లో తృప్తిగా హ్యాపీగా చేసుకున్నాను. నేను ప్రసాదాలు కూడా చేసుకున్నాను. నేను ఏమేమి ప్రసాదాలు చేశానో కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, లక్ష్మీదేవికి అయితే ఇలా అలంకరణ చేసుకున్నాను. గౌరీదేవిని కూడా పెట్టుకున్నానండి. ఇదిగోండండి, నేను చేసుకున్న 7 రకాల ప్రసాదాలు: పులిహార, రవ కేసరి, పాయసం, శనగలు, నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, కొబ్బరికాయ. 7 రకాలు అనుకొని 7 రకాలు పెట్టుకున్నాను. 7 రకాలు ఎలా వచ్చినాయి అని మీకు కూడా డౌట్ వచ్చింది కదా. నేను కొబ్బరికాయని లెక్కలో వేసుకున్నాను, కొబ్బరి నీళ్ళు లెక్కలో వేసుకున్నాను. అందుకని 7 రకాలు అయినాయి నాకైతే. ఇవేనండి నేను పెట్టిన ప్రసాదాలు. అయితే మార్నింగ్ 5:30కి లేచి ఇవన్నీ రెడీ చేశాను ప్రసాదాలు అయితే. మీకు డౌట్ వచ్చిద్దామని నేను ఇక్కడ లెక్కలేస్తున్నాను, మీరు క్లారిటీగా అర్థమైద్దని. ఇదిగోండి, నేనైతే ఇట్లా సింపుల్గా చేసుకున్నానండి ఇంట్లో అయితే పూజ. పూలు మంచిగా పెడదామనుకున్నాను, పూలు అయితే మామూలుగా లేవండి, రేట్లు అట్లా ఉన్నాయి. ఇంకా ఉన్న దాంట్లో నేనైతే ఇట్లా చేసుకున్నాను. మా ఇంటికి చిన్ని అమ్మవారు వచ్చిందన్న కదా, చూపిస్తాను. ప్రతిసారి నేను దసరాకి మా ఇంటి ఓనర్ వాళ్ళ అమ్మాయిని అయితే పిలుచుకొని అమ్మవారిలాగా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి నేను బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటాను అమ్మాయి దగ్గర నుంచి. నేనైతే ఆ పాపనైతే చూపిస్తాను ఇప్పుడు. నేను ఫేస్ అయితే రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే నేను వాళ్ళ పర్మిషన్ అడగలేదు. మళ్ళీ నేను ఆ పాప ఫేస్ చూపిస్తే మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమోనని చూపించడం లేదు ఆ పాప ఫేస్ అయితే. ఇదిగోండి, మా ఇంటికైతే చిన్న అమ్మవారు వచ్చింది. నేను ప్రతిసారి ఆ అమ్మవారిలాగా పిలిపించుకొని ఇలాగా కాళ్ళకు పసుపు రాసి బొట్టే పెట్టుకొని నేనైతే బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటాను. ఈసారి కూడా అట్లాగే పిలిచి నేను చేసిన ప్రసాదాలు కూడా పెట్టానన్నమాట ఆ పాపకి. తనకి కాళ్ళకి పసుపు రాయించుకొని గంధం పూయించుకొని బొట్టు పెట్టించుకోవటం అంటే బాగా ఇష్టం. నేను చేసే ప్రతిదీ నవ్వుతూ చేయించుకుంది, భలే నవ్వుతుంది.
నేనైతే ముగ్గు అయితే ఇట్లా వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను షాప్కి వెళ్ళిపోయి పూజ చేసుకోవాలండి. నేనైతే షాప్కి వచ్చేసి పూజ అయితే చేసేసుకొని టీ అయితే తాగుతున్నాను. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. నేను షాప్లో పూజ ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. ఇదిగోనండి, నేనైతే షాప్లో అయితే ఇలా పూజ చేసేసుకున్నాను ఇట్లాగా. ఇదైతే మాకు లాకర్ దగ్గర ఉండిద్ది అనమాట వినాయకుడి బొమ్మ. కుబేరు బొమ్మకి ఇలాగా పెట్టేసుకున్నాను. ఇట్లా అయితే షాప్కి అయితే ఎక్కువ పెట్టకుండా మామిడాకులు సింపుల్గా పెట్టేశాను మామిడాకులు అయితే. ఇదిగోండి, మా షాప్లో అయితే చిన్న పూజ గది. ఇట్లాగైతే నేను పూజ చేసేసుకున్నాను. షాప్లో కూడా పూజ అయిపోయిందండి. ఇదేనండి, ఇంక షాప్లో ఇంట్లో అయితే చేసేసుకున్నాను.
నా వీడియో ఈసారి దసరా వీడియో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఒక సంవత్సరం దాకా పూజ చేసుకోలేకపోయాను. పండగ రోజు నేను చెప్పకూడదు అనుకుంటున్నాను. అది కొంచెం ఈ దసరాకే అయ్యింది, చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇంట్లో బాగుండాలి కదా, అందుకని పూజ చేసుకుంటున్నాను. ఇదేనండి నా దసరా వ్లాగ్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకొకసారి హ్యాపీ దసరా అండి. ఇక నుంచి చాలా మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నాకు బ్లెస్సింగ్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching అండి. Bye bye.